ఒక వన్ మంత్ నుండి ఎవ్రీ మంత్ నుండి ఫీవర్ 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 వస్తుంది. చాలాసార్లు చెప్తుంది, చాలాసార్లు చెప్తుంది అని అంటే మనం ఏదైనా అనుభవిస్తేనే చెప్పగలుగుతాం. అనుభవించి ఫేస్ చేసిన వాళ్ళది వేరే ఉంటుంది, చెప్పే వాళ్ళది వేరే ఉంటుంది. ఆమెకి ఇందులో చెప్తుంది అని అంటారు, కానీ మనకు బాధ తెలుస్తుంది కాబట్టి మనమే చెప్పగలుగుతాం ఏదైనా కానీ అని చెప్పేసి నెల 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 ఎవ్రీ మంత్ హాస్పిటల్ రిసిప్ట్స్ కూడా ఎంత ఉన్నాయి తీసుకురామంటే కూడా నేను తీసుకొస్తాను. కానీ ఎవ్రీ మంత్ నేను వాడినాక నాకు తెలియలేదు. మెయిన్ ఇక్కడ నాకు పెయిన్ వస్తుండే, చెస్ట్ పెయిన్ అది ఏ పెయిన్ నాకు తెలియలేదు. ఆయిల్ వాడినా నేను, నాకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనిపించింది ఫస్ట్ నాకు ఆయిల్ తోటి. అండ్ మా బాబుతోటి, because ఇప్పుడు నేను బయటకు వస్తున్నా అంటే కూడా ఈ ప్రోడక్ట్స్ వాడి నాకంటూ ఒక లైఫ్ ఉంది. మంగా నువ్వు ఎక్కడో ఫెయిల్ అయినా కావచ్చు, కానీ ఇప్పుడు నీకు ఒక లైఫ్ ఉంది, పర్లేదు. నీ కోరికలు ఎన్నో ఉంటాయి ఎన్నో ఉంటాయి, కానీ ఇవన్నీ నెరవేర్చుకోవడానికి నాకు vestige అనేది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ నాకు అనిపించింది. మా బాబు హెల్త్ బాగా అయింది కాబట్టి నేను బయటకు వచ్చిన. మా బాబు హెల్త్ బాగా లేకపోతే నేను బయటకు అసలు వచ్చేదాన్నే కాదు. ఒక పన్నెండు సంవత్సరాల వరకు డాక్టర్ అయితే మీ బాబుని చూసుకుంటే నువ్వు ఉండాలమ్మా, ఇంట్లోనే ఉండాలని చెప్పేసి అని అన్నాడు. సరేలే అని అనుకున్నా నేను, చూద్దాం మా బాబుని చూద్దాం అనుకున్నా. కానీ నేను ఒక వన్ మంత్ వాడిన తర్వాత మెయిన్ పేస్ట్ పేస్ట్ ఇది స్క్రబ్ చేంజ్ చేసిన నేను. ఇగో ఇది పెద్ద మా సార్ చెప్తారు, అశోక్ సార్ మీ బాబు ఇంత పళ్ళు పెట్టుకొని ఇంత పేస్ట్ తోముతారంటారు కదా, అది నిజం. మనం పళ్ళు వాళ్ళు అక్కడ తోముతుంటారు, మనం ఇక్కడ టిఫిన్ చేసుకుంటాం, మనం ఉంటాము, వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు కొంచెం మింగుతారు, కొంచెం ముంచుతారు, బట్టల మీద పడుతుంది, మొత్తం ఇక్కడ కూడా పడుతుంది. కానీ పేస్ట్ మాత్రం మిగులు, మళ్ళీ బయట పేస్ట్ మొత్తం గాలియే ఉంటుంది. మీరు బాగా గమనించండి. ఇది నాకు నాకు దైవంతో సమానం ఇవైతే. నాకైతే మా ఇంట్లో నన్ను నా లైఫ్ని నాకు చాలా ఇష్టం ఇవి. మొన్న స్క్రబ్ వేరే వాళ్ళు మీరు ఫ్రీగా ఇస్తా అంటే కూడా నేను తీసుకోను అని చెప్పిన, మీరు ఫ్రీగా ఇస్తా అంటే కూడా నేను తీసుకోను. బయట ఒక జస్ట్ టూ హండ్రెడ్, మొన్నటి వరకు నైన్ వన్ నైంటీ ఉండే, టూ హండ్రెడ్ దగ్గర మనం భయపడితే హాస్పిటల్లో లక్షలు పెట్టాల్సి వస్తుంది. నేను కూడా మా బాబుకి ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ వరకు బయట పెట్టినా నేను. డబ్బులు పోయినాయని కాదు, మనశ్శాంతి ఉండదు ఫస్ట్. మనకు బాబుకి ఏమన్నా అయితే హెల్త్ ఇంట్లో ఒకరు ఉంటే అట్లా అసలు తట్టుకోలేము కాదు. నా నేను బయటకు వస్తున్నా అంటే ఇక నేను ఇది చేంజ్ చేసిన, పేస్ట్ చేంజ్ చేసిన, సార్ వాళ్ళు చెప్తుంటారు కదా మన హార్పిక్ ఉంటుంది కదా అది చేంజ్ చేసిన. ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. పూజ నేను చేయ, మా సార్ ఎక్కువ పూజ చేస్తాడు. ఇగో ఇది రెండు నేను చేంజ్ చేసిన చెప్తున్నా నేను. ఫ్లాక్స్ ఆయిల్ మా సార్కి నేను ఇది ఇచ్చిన, మెయిన్ త్రీ మంత్స్ వాడుకుంటే మనకి ఫ్యూచర్లో హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ చెప్తారు. ఆ బయట కెమికల్ ఆయిల్ అవన్నీ వాడడం వలన ఈ ఏజ్లో అసలు ఏజ్తో సంబంధం లేకుండా ఏమేమో అయిపోతుంది. ఒక ముందు జాగ్రత్తగా వాడుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి మా సార్కి నేను ఫ్లాక్స్ ఆయిల్ కూడా ఇచ్చిన, కీమ్ కూడా ఇస్తాను మా సార్కి. మా సార్ కీమ్ వాడిన తర్వాత మంచి హ్యాండ్సమ్ అవుతుంది. ఈ మధ్య నేను కూడా ఇచ్చిన మా సార్కి. ఈ మధ్య యంగ్ అయ్యిండు మా సార్, కొంచెం మంచి స్మార్ట్గా అయ్యిండు. బీబీ క్రీమ్ ఇచ్చిన మా సార్కి, మా సార్ బీబీ క్రీమ్ వాడితే చాలా స్మార్ట్గా అయ్యిండు. నాకు ఇది బాగా నచ్చింది అసలు. మళ్ళీ ఇప్పుడు తీసుకురానంటే మా సార్కి అయితే నేను రెగ్యులర్గా ఇవి ఇస్తా.
నా ఫేవరెట్ అది.
ఇది బ్లడ్ ప్యూరిఫికేషన్ చేస్తుంది. మన కొంతమంది ఏజ్ తక్కువ ఉంటుంది కానీ పెద్దగా కనిపిస్తారు కదా, అలాంటి వాళ్ళు ఇది ఒక మూడు నెలలు వాడుకోండి, చాలా స్మార్ట్గా అవుతారు, నేను చెప్తున్నాను. ఇవి ఫ్లోర్, మరి ఫ్లోర్ క్లీనర్ మెయిన్ ఇదిగో ఇది కూడా చేంజ్ చేసిన నేను బయట. అది లైజాల్ కన్నా ఇది నాకు బాగా అనిపించింది. మరి పాలిష్ బండలు కాదు మేడం అనుకుంటే కూడా నో ప్రాబ్లం. మనకి ఎట్లయినా పిల్లలు కొంచెం బాగుండాలి, మనం బాగుండాలంటే బకెట్లో వాటర్ వేసేసి ఇది వేసేసి క్లాత్ మనం ఉంటాయి కదా నైటీలు, క్లా టవలలు యూజ్ చేస్తాం కదా, అలా వేసి తుడుచుకొచ్చుకున్నా కూడా నో ప్రాబ్లం. నాకైతే ఇది బాగా అనిపించింది. నేను నా బోళ్ళు తోమినా అండ్ బయట మా ఫ్రెండ్స్ అందరు బోళ్ళు తోమిపియడానికి కూడా నేను మెయిన్గా ఇది ట్రై చేస్తున్నా. నువ్వు చాలా చెప్తావులే, మీ ప్రోడక్టే గొప్ప అని చెప్తావులే, మీ ప్రోడక్టే గొప్ప అని చెప్తావులే అని అంటే లేదు, నేను ఒక మదర్గా చెప్తున్నా, ఒక పిల్లల తల్లిగా చెప్తున్నా, మా హస్బెండ్ ఒక వైఫ్గా చెప్తున్నా. నేను మా హస్బెండ్ బాగుండాలని మా నాన్నకి ఇచ్చిన, నేను మా నాన్న బాగున్నాడు, మా నాన్న ప్రేమ మీద చెప్తున్నా. నేను మా అన్నయ్యకి ఇచ్చిన, మా అన్నయ్య ప్రేమ మీద చెప్తున్నా. నేను మా మా ఇంట్లో ఒక నలుగురికి vestige వలన హెల్త్ మాకు ఆరోగ్యం వచ్చింది కాబట్టి నా మనసులోంచి వస్తున్న ఫీలింగ్స్. ఇక్కడ కోటి రూపాయలు ఇచ్చినా నువ్వు చెప్పమంటే నేను చెప్పా, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఆమె ఏదైనా వాడుకుంటేనే నచ్చితేనే షేర్ చేస్తుంది. మా ఆయన తప్పు చేసినా కూడా నేను అది తప్పు అయితే తప్పనే చెప్తా, నువ్వు తాగి ఏం చేసినావు పోతీ అని అంట నేను, అంతే అంట, అబద్ధం మాత్రం చెప్పా. ఇక నేను ఇవి మా మార్చుకుంటే నా లైఫ్ మారింది, నేను రోజు డైరెక్టర్గా ఉన్నాను, బయట లైఫ్ అయితే లేదు, ఇక్కడ లైఫ్ ఉందని నాకు అనిపించింది. చాలా అంటారు మీరు బాగా చెప్తారు, మీ ప్రోడక్టే గొప్ప అని చెప్తారు, మీ ప్రోడక్టే గొప్ప అని చెప్తారు కదా. మీరు నమ్మితే బిజినెస్ చేయాలనుకుంటే మా మీకు ఐడియా ఎవరైతే ఇచ్చిర్రో వాళ్ళ చేయి పట్టుకొని నేను బిజినెస్ చేస్తా అని చెప్పండి. ఎవరి మాటలు పట్టుకోకండి బయట. మా అమ్మ మా నాన్నకు ఒక కారు కొనియాలని, మా అన్నయ్యకు ఒక డ్రెస్ కొనియాలని, నా పిల్లలకు ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలని అని గోల్స్ ఉన్న వాళ్ళు పెట్టుకొని వస్తే ఎవరి మాటలు పట్టించుకోకుండా వచ్చి ఇక్కడ మనం మీటింగ్స్ విని వింటేనే మనం సక్సెస్ అవుతాం. లేదా మీరు ఉచిత సలహాలు ఎవరైనా ఇవ్వాలనుకుంటే నాకు ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తే సలహా ఇవ్వండి అని చెప్పండి, ఇదే చెప్పండి. వాళ్ళు అప్పుడు సలహాలు కూడా ఎవ్వరు ఇవ్వరు. మెయిన్ జెంట్స్ అయితే మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ వరకు ఎక్కడైనా వర్క్ చేస్తారు. కానీ హౌస్ వైఫ్లకు అయితే మనం మార్నింగ్ ఐదు నాలుగు గంటల నుంచి లేవాలి, ఇల్లులు బోళ్ళు బట్టలు వంట, మళ్ళీ బయట ఫంక్షన్స్ ఏ టు జెడ్ అన్నీ చేసుకుంటాం. కానీ ఇక్కడ మనకి టైం ఫ్రీడమ్ కూడా నాకు మంచిగా అనిపించింది. హౌస్ వైఫ్లకి ఏంది పన్నెండు అయినా కూడా పని తీరదు, కొంచెం పని అయితే కాదు.
Twelve to evening four thirty వరకు మనకున్న సమయాన్ని వినియోగించుకున్న మనం ఇక్కడ సక్సెస్ అయితే మనైతే నాకు అనిపించింది. ఇప్పుడు మొన్నటి వరకు నేను బ్రోంజ్, ఇప్పుడు సిల్వర్ అయినా నేను నిలబడ్డా కాబట్టి ఇప్పుడు మా ఫ్రెండ్స్ నా టీం వస్తున్నారు. నేను నిలబడకపోతే వాళ్ళు రాకపోయే వాళ్ళు. ఈమె ఎందుకు ఇంత గట్టి పట్టు పట్టి చెప్తుంది, బట్టు పట్టు పట్టి చెప్తుంది అంటే, మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి పేస్ట్ మార్చడంతో హెల్త్ అయితే వస్తుంది కదా, ఇది మంచి విషయమే కదా, మనం మంచి చేస్తున్నాం కదా వాళ్ళకైతే. ఇప్పుడు నేను హాస్పిటల్ గడప దొక్కక ఒక వన్ ఇయర్ అవుతుంది, వాళ్ళు కూడా హాస్పిటల్ దొక్కకపోతే బాగుంటుంది కదా. బతుకమ్మ పండుగ ఎలాంటి సెలబ్రేషన్ చేసుకోకపోతుంటే నేను మంచి శారీ డిజైన్ కుట్టించుకునేదాన్ని. మా పెద్దోనికి ఫీవర్, సెలబ్రేషన్ చేసుకుంటామా? చేసుకోము. హాస్పిటల్ చుట్టే తిరగాలి, ఏ రాత్రి తిరగాలి, పొద్దున తిరగాలి, మబ్బులు తిరగాలి. అది ఫంక్షన్ ఫంక్షన్ లాగా అనిపించనే అనిపించదు అసలు. కానీ ఇప్పుడు ఏ హెల్త్ అయితే మెయిన్గా లేదు. నాకు చాలా బాగా నచ్చింది Vestige. నాకు కొన్ని డ్రీమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ రెగ్యులర్గా వస్తున్నా. ఎవరు మా హస్బెండ్ కూడా నన్ను సిక్స్ మంత్స్ వరకు వద్దు వద్దు అని అని అన్నాడు. నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, నాకంటూ కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, నీకే డ్రీమ్స్ లేవు కావచ్చు. మా అమ్మ నాన్నలకి నాకు ఒక మంచి, నా కూతురు మంచిగా ఎదగాలి, ముందుకు ఉంటుంది కదా. మా నాన్న వస్తుంటే నన్ను చూస్తుంటాడు, కాకపోతే నాకేమనిపిస్తుంది, నాకు ఇంత మంచి జన్మించినందుకు మా నాన్నకి ఏదైనా ఇవ్వాలి, మా నాన్న ముందు నా కూతురు అరే మంచి పొజిషన్లో ఉంది అని మా నాన్న కళ్ళలోనే ఆనందం చూడాలి అని చెప్పేసి నాకు బాగా అనిపిస్తుంది. ప్రయత్నం అయితే చేస్తున్నా, కానీ నాకు సక్సెస్ అవుతాను నాకు అనిపిస్తుంది. Thank you, thank you so much sir.